రావాల్సి వచ్చింది ఈ విషయం దయచేసి హరిశ్వర్ లాగడాదా రాజేశ్వర రెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏంది అది సౌండ్ కింది చేస్తున్నాడు

ఇలా ఈ చెలో నల్గొండ కార్యక్రమం మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది కొందరికి ఏమో ఇది రాజకీయం ఇలా మనం పెట్టింది ఉద్యమ సభ పోరాట సభ ఇది రాజకీయ సభ కానే కాదు కృష్ణానదిలో మన జలాలు అనేది కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య సావో రేవో తేల్చే సమస్య ఈ మాట తెలంగాణలో పక్షిలాగా నేను చెప్పబట్టి ఎవడా అది ఎవడా మైకెవడా ఏమిరా నువ్వు కూడా అక్కడ పోయింది రెడ్డి చూడొచ్చు కదా మనం ఏం చేయకపోతే అంతే దాలిగా బాగానే ఉందా ఏం చేయక మనం ఇరవై నాలుగేండ్ల నుంచి పక్షిలాగా తిరుక్కుంటున్న నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్లు కూడా సరిగా లేకపోతే బతుకులు